లక్ష నలభై ఎనిమిది వేలు చూటూరు ఫ్యామిలీ రెండోసారి. వెయ్యి పెంచావా? లక్ష నలభై తొమ్మిది వేలు సురేష్ అన్న, కడియాల సురేష్ అన్న లక్ష నలభై తొమ్మిది ఒకటోసారి కడియాల సురేష్ అన్న లక్ష నలభై తొమ్మిది వేలు కడియాల సురేష్ అన్న. ఆ ఇప్పుడే యుద్ధంలో తీసుకొచ్చిన చిత్తారెడ్డి గిరిధర్ రెడ్డి లక్ష నలభై తొమ్మిది వేలు కడియాల సురేష్ అన్న లక్ష నలభై తొమ్మిది వేలు కడియాల సురేష్ అన్న లక్ష నలభై తొమ్మిది వేలు లేటుకొచ్చిన దూసుకొచ్చిన కడియాల సురేష్ అన్న లక్ష నలభై తొమ్మిది వేలు
అది యూట్యూబ్ వాళ్ళకి మంచి పోటీ వచ్చిందా?
లక్ష నలభై తొమ్మిది వేలు కడియాల సురేష్ అన్న. అదే లక్ష నలభై తొమ్మిది వేలు జూటూరు వాళ్ళకి ధీటుగా వచ్చిన కడియాల సురేష్ అన్న. తీవ్రమైన ఒత్తిడిలో గోరు కొరుకుంటున్న శ్రీనాథ్, తీవ్రమైన ఒత్తిడిలో గోరు కొరుకుంటున్న శ్రీనాథ్.
మాటలు లేవు.
లేదు లేదు ఒప్పుకో. మా వాడు వాడు మాట్లాడతారు.
లక్ష యాభై లక్ష యాభై
లక్ష యాభై వేల జూటూరు ఫ్యామిలీ, లక్ష యాభై జూటూరు ఫ్యామిలీ,
జరిగింది వదిలేసి
లక్ష యాభై జూటూరు ఫ్యామిలీ బౌన్స్ బ్యాక్ అయిన జూటూరు ఫ్యామిలీ.
గిల్లి దగ్గర వస్తున్నాడు గోర్లు జూమ్ది.
ఆ గడ్డపడితే పడితే దూసుకొచ్చిన జూటూరు ఫ్యామిలీ
లక్ష యాభై
లక్ష యాభై ఒకటోసారి జూటూరు ఫ్యామిలీ. అయా గోరు కురికే టెన్షన్ నుంచి బయటపడ్డ జూటూరు శ్రీనాథ్ టెన్షన్ నుంచి రిలీఫ్ వచ్చింది. లక్ష యాభై జూటూరు ఫ్యామిలీ. పూర్వ మనోజ్ కుమార్ రెడ్డి గారు మీరు కూడా బాధపడాలి. మీ బొమ్మలతో సహకారంతో, మీ బొమ్మలతో సహకారంతో, ఇసుక మాఫియా సహకారంతో, బుద్ధి ఇసుక మాఫియా. లక్ష యాభై చోటూరు ఫ్యామిలీ ఒకటోసారి. ఈసారి లడ్డు నాదే అంటున్న చోటూరు ఫ్యామిలీ లక్ష యాభై. నిరంజన్ సైలెంట్ అయిపోయాడు. నిరంజన్
ఏం కాదు, ఒకరోజు
ఎలకడిగేసాడు నిరంజన్.
వాడు గోళ్ళు అన్ని అన్ని నలిగిపోయి ఉన్నాడు. నిద్ర వస్తా ఉంది వాడికి.
లక్ష యాభై చోటూరు ఫ్యామిలీ
నిరంజన్ వస్తున్నాడు చూడు. ఆ యూత్ని కవర్ చేయవా? హ్యాపీ ఫేసెసా?
లక్ష నలభై వేలు వస్తుంది. కవర్ చేయకుండా నాదేం కవర్ చేస్తుంది?
గోర్లు గిల్లుకుంటున్నా చూడు, జూమ్ చేయి.
లక్ష యాభై చోటూరు ఫ్యామిలీ.
లక్ష యాభై.
జూటూరు వాళ్ళంతా డిస్కషన్ పెట్టుకున్నారు.
గొర్రెలు కూడా నుంచి కొంత విరమణ. లక్ష యాభై ఒకటి మళ్ళీ తీసుకొచ్చిన కడియాల సురేష్ అన్న. లక్ష యాభై ఒకటి కడియాల సురేష్ అన్న. ఆ దెబ్బ చూపించాడు మళ్ళీ కడియాల సురేష్ అన్న. కొయ్యి దెబ్బ చూపించాడు, కొయ్యి దెబ్బ. లక్ష యాభై ఒకటి కొయ్యి దెబ్బ కొట్టిన కడియాల సురేష్ అన్న.
ఏం అయిపోయినట్టుందా?
ఆ బుట్టికి కర్రించినంత గట్టిగా లడ్డు వాళ్ళ పట్ల కూర్చున్న కడియాల సురేష్ అన్న. లక్ష యాభై ఒకటి కడియాల సురేష్ అన్న. మళ్ళీ గొర్రెలు గొర్రెలు గిలుకుంటున్న చుట్టూరు శ్రీనాథ్.
ఏం లేదు, మేము ఆగున్నాం. పంజా గట్టిగా పడుద్ది.
మళ్ళీ గొర్రెలు గిలుకుంటున్న చుట్టూరు శ్రీనాథ్.
పంజా గట్టిగా వేస్తాం, కొంచెం ఆగామంతే. నువ్వు చెప్పు చెప్పు
Taking some rest.
సోదరా.
లక్ష యాభై ఒకటితో మళ్ళీ కెరటంలో దూసుకొచ్చిన కడియాల సురేష్ అన్న. జూటూరు ఫ్యామిలీకి వెనక బలంగా నిలబడ్డ జూటూరు జనార్దన్ రెడ్డి రెడ్డి లక్ష యాభై ఒకటితో దూసుకొచ్చిన కడియాల సురేష్ అన్న. లక్ష యాభై ఒకటి లక్ష యాభై ఒకటితో తీసుకొచ్చిన కడియాల సురేష్ అన్న. వెనక నుంచి డెస్టినేషన్ పెట్టడానికి వెళ్తున్న బుచ్చి ఇసుక మాఫియా.
అయిపోయింది అయిపోయిందిలే.
ఆ ప్రేక్షకులు చప్పట్లు కొట్టాలి. అంత మంచి లడ్డు వాళ్ళ పాట పడుతుంటా చప్పట్లు సాయి బాబు చప్పట్లు కొట్టాలి పిల్లలంతా.
చప్పట్లు చప్పట్లు.
అంత మంచి వేల పాట చప్పట్లు కొట్టండి అమ్మా, ముందర పడితే చప్పట్లు కొట్టాలి. ఆ లక్ష యాభై ఒకటి లక్ష యాభై మూడు వేలతో కలం తొక్కిన జూటూరు ఫ్యామిలీ. లక్ష యాభై మూడు వేలతో మళ్ళీ కలం తొక్కిన జూటూరు ఫ్యామిలీ. లక్ష యాభై మూడు వేలు జూటూరు ఫ్యామిలీ. మళ్ళీ కలం తొక్కిన జూటూరు ఫ్యామిలీ.
ఏ అవుట్
అయ్యా మనోరెడ్డి లడ్డు పరపరాలి పక్కన వాళ్ళు కమెంట్ చేయడం కాదు. ఇది వాటం మాది, ఈ వాటం మాది కాదు. లక్ష యాభై మూడు వేలతో మళ్ళీ కథం తొక్కిన జూటూరు ఫ్యామిలీ. ప్రేక్షక పాత్ర వహిస్తున్న సిద్ధారెడ్డి గిరిధర్ రెడ్డి. ప్రేక్షక పాత్రకి పరిమితమైన సిద్ధారెడ్డి గిరిధర్ రెడ్డి నిన్న రెండు ఎకరాలు కాపాడుకున్నాడు. ఆ జూటూరు ఫ్యామిలీలో చాలా తీవ్రంగా కూర్చున్నారు. చాలా మంది కలేసుకుని పిల్లలు పాలు చెప్పుకుంటున్నారు. జూటూరు ఫ్యామిలీ లడ్డు మాదే అంటున్నారు. వచ్చింది జూటూరు ఫ్యామిలీ తరపునే. లక్ష యాభై మూడు వేలతో కదం తొక్కిన జూటూరు ఫ్యామిలీ. కాటా రాధాకృష్ణారెడ్డి లక్ష యాభై నాలుగు. మళ్ళీ కెరటంలో తిరిగి వచ్చిన కాటా రాధాకృష్ణారెడ్డి లక్ష యాభై నాలుగు ఆయనే చెప్పింది. లక్ష యాభై మూడు లక్ష యాభై నాలుగు వేలతో మళ్ళీ పోటీలోకి వచ్చిన కాటా రాధాకృష్ణారెడ్డి, కాటా నిరంజన్ లక్ష యాభై నాలుగు వేలు.
ఏ లుంగి
కాటా నిరంజన్, కాటా రాధాకృష్ణ లుంగి ఎగ్గొట్టి లడ్డు అలపాట్లకు వచ్చిన జూటూరు జనార్దన్ రెడ్డి ఆకాశంలో లక్ష యాభై నాలుగు వేలు కాటా రాధాకృష్ణారెడ్డి, కాటా నిరంజన్ రెడ్డి.
రికార్డు రికార్డు స్థాయి
అవుట్ల దెబ్బకి ఒక వెయ్యి మించిన కాటా రాధాకృష్ణారెడ్డి. ఆ చప్పట్లమ్మ చప్పట్లు కొట్టాలి, పాటలు పాడాలి, చప్పట్ల విజిల్లు. ఆ అది ఆవుపు కావాలి ఊపు. లక్ష యాభై నాలుగు వేలు కాటా రాధాకృష్ణారెడ్డి, కాటా నిరంజన్ రెడ్డి.
లడ్డు పడాలి కట్టప్పుడు.
లక్ష యాభై నాలుగు వేల ఐదు వందలు జూటూరు ఫ్యామిలీ. లుంగి ఎగ్గొట్ట ఐదు వందలు మించిన జూటూరు జనార్దన్ రెడ్డి.
ఎట్టయితే ముందంజలో ఉన్నారు.
ముందంజ తీసుకుపోతున్న జూటూరు ఫ్యామిలీ. అయ్యో
నాకు తెలియదు, నేను ఆయన చెప్పలే.
ఈరోజు
ఆలోచనలు పండు మిచ్చలా ఎగిరిపడే సీనా చల్లబడ్డాడు. ఈరోజు అత్తరు పప్పులా చల్ల కూర్చున్నాడు. లుంగి ఎక్కొట్టే జూటూరు జనార్దన్ రెడ్డి లక్ష యాభై నాలుగు వేల ఐదు వందలు.
Taking from race only.
లుంగి ఎక్కొట్టి మరి ఐదు వందలు పెంచిన జూటూరు జనార్దన్ రెడ్డి
లుంగి ఎగ్గొట్టాడంట.
లుంగి ఐదు వందల లక్ష యాభై ఐదు వేలతో కదం తొక్కిన కడియాల సురేష్ అన్న. లక్ష యాభై ఐదు వేలతో కదం తొక్కిన కడియాల సురేష్ అన్న. చెప్పండి చెప్పట్లు.
ఎంత ఎంత
లక్ష యాభై ఐదుతో కదం తొక్కిన కడియాల సురేష్ అన్న లక్ష యాభై ఐదు వేలు. లక్ష యాభై ఐదు వేలతో కదం తొక్కిన కడియాల సురేష్ అన్న. లక్ష యాభై ఐదు వేలతో కదం తొక్కిన కడియాల సురేష్ అన్న. కొంచెం వెనకం చేసిన జుట్టూరు జనార్దన్ రెడ్డి గారు జుట్టూరు ఫ్యామిలీ గొర్రెగిరి కుట్టిన జుట్టూరు శ్రీనాథ్.
ఆయన చెప్తాను నీకేమి, ఇదిగో కొడుకు కూడా ఉండి చెప్పడానికి ఏమే
ఏమంటా ఏమంటా ఏ ఏం కాదు,
చెప్పకూడదా?
అయా
ఎలా
మా పాతిక పూర్తాలు అయిపోయిందిరా మాకొద్దు ఇప్పుడు.
కడియాల సురేష్ అన్న లక్ష యాభై ఐదు వేల కదం తొక్కాడు. వెయ్యి దెబ్బ చూపించిన కడియాల సురేష్ అన్న.
ఒరే మీ అబ్బాయిలు మీకు పెళ్లి కావాలంటే లడ్డు పడుతున్నారా?
వెయ్యి దెబ్బ చూపించిన కడియాల సురేష్ అన్న లక్ష యాభై ఐదు వేలు
మా అబ్బాయి
నాకు కాదులే,
ఒకటోసారి.
నాకు పెళ్ళి అయిపోయా?
కావాలంటే మా అన్నాలు చేయండి. నువ్వు అడిగి నా మెడకాయ పట్టినట్టు.
లక్ష యాభై ఐదు వేలు లక్ష యాభై ఐదు వేలు కడియాల సురేష్ అన్న ఒకటోసారి. లక్ష యాభై ఐదు వేలతో రెండోసారి జూటూరు శ్రీనాథ్ అవతరిస్తున్న ఈ కృష్ణారెడ్డి.
ఎంతన్నా?
లక్ష యాభై ఐదు వేల ఐదు వందలతో దూసుకొచ్చిన జూటూరు ఫ్యామిలీ. లక్ష యాభై ఐదు వేల ఐదు వందలతో దూసుకొచ్చిన జూటూరు ఫ్యామిలీ.
అయ్యా ఈ రోజు లడ్డు తీసుకోపోయినా పోయేటట్లే కూతురు వాళ్ళు.
లడ్డు లడ్డు నాదే అంటున్న జూటూరు ఫ్యామిలీ.
అదే మామూలుగా సీనియర్ కామ్గా ఏదిరా ఏ కానే
వెనక నుంచి నడిపిస్తున్న జూటూరు వేణుగోపాల్ రెడ్డి.
మీద పౌరుషం
అంతే
ఇప్పుడు నిమ్మకాయలు మీసాల మీద
కదం తొక్కతున్నాడా?
గోర్లు గిల్లుకుంటున్నా సరే లడ్డు నాదే అంటున్న జూటూరు ఫ్యామిలీ. పిల్లలకు పాలు పట్టిస్తున్న లడ్డు ఎత్తుకుపోతా అంటున్న జూటూరు ఫ్యామిలీ. లక్ష యాభై ఐదు వేల ఐదు వందలు జుట్టూరు ఫ్యామిలీ ఒకటోసారి.
యాడ చెప్పావా?
లక్ష యాభై ఐదు వేల ఐదు వందలు జుట్టూరు ఫ్యామిలీ ఒకటోసారి. లక్ష యాభై ఐదు వేల ఐదు వందలు జుట్టూరు ఫ్యామిలీ. సురేషణ సురేషణ ఓ సురేషణ
మీటింగ్ మీటింగ్.
ఆ డిస్కషన్ టీమ్ డిస్కషన్ లో ఉన్నారు సురేష్ అన్న.
అయ్యా జూటూరు వాళ్ళు హుషారు మీద ఉన్నారు.
ఆ జూటూరు వేణుగోపాల్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. వస్తే వస్తారు, లేకపోతే లడ్డు మాదే అంటున్న జూటూరు వేణుగోపాల్ రెడ్డి. లక్ష యాభై ఐదు వేల ఐదు వందలతో దూసుకుపోయిన జుట్టూరు ఫ్యామిలీ ఒకటోసారి. లక్ష యాభై ఐదు వేల ఐదు వందలు రెండోసారి.
ఈసారి బంగారు రుచి బాగా తగిలినట్టుంది.
ఆ ఈసారి బంగేపల్లి దెబ్బ చూపించిన జూటూరు ఫ్యామిలీ.
అమ్మో మా కాడికి మీకు ఎక్కువ వాళ్ళకి రా, వాళ్ళకి ఎక్కువ చెట్ల, మా ఇక్కడ చిన్న చెట్లు రా,
యాడిరా యాడి ఇదేరా వాటితోనే
చిన్న చెట్లతో దెబ్బ చూపించిన జూటూరు సీనా
చిన్న చిన్న చెట్లు వాళ్ళకి పెద్దవి. ఎంత ఎంత
లక్ష యాభై ఐదు వేల ఐదు వందలతో దూసుకొచ్చిన జూటూరు ఫ్యామిలీ. లుంగి ఎక్కటి మరి ఐదు వందలు పెంచిన జూటూరు జనార్దన్ రెడ్డి.
యశోదనా
లక్ష యాభై ఐదు వేల ఐదు వందలు జూటూరు ఫ్యామిలీ ఒకటోసారి. వాళ్ళ డిస్కషన్ లో ఉన్నారు, మీరు ముగించమంటే మేము ముగించలేం. ఆ వేలంపాట్లో దూసుకొస్తానంటున్న సిద్ధారెడ్డి గిరిధర్ రెడ్డి రెండు ఎకరాలైనా తగ్గేదే. సిద్ధారెడ్డి గిరిధర్ రెడ్డి నిన్న నిన్న కాపాడి ఈ రోజు వదిలేసుకుంటాయంట. లక్ష యాభై ఐదు వేల ఐదు వందలు జూటూరు ఫ్యామిలీ ఒకటోసారి. లుంగి కట్టుబడి ఐదు వందలు పెట్టిన జూటూరు జనార్దన్ రెడ్డి. బాబు నువ్వు పొట్ట చూసుకో ముందర, బయటికి పోయి పొట్ట చూసుకోమ్మా. అమ్మా నువ్వు పొట్ట చూసుకోమ్మా. లక్ష యాభై ఐదు వేల ఐదు వందలు జూటూరు ఫ్యామిలీ ఒకటోసారి. లక్ష ఐదు లక్ష యాభై ఐదు వేల ఐదు వందలు జూటూరు ఫ్యామిలీ రెండోసారి. అసలు వాళ్ళ అల్లుడు వచ్చాడు ఈ రోజు జూటూరు ఫ్యామిలీ అల్లుళ్ళు వచ్చారు, అందుకని చెప్పి ఈ లడ్డు వేలం పట్టుకెళ్ళిపోతున్నారు. ఆ లక్ష యాభై ఆరు వేలతో మళ్ళీ తీసుకొచ్చిన కడియాల సురేష్ అన్న, కొయ్య దెబ్బ చూపించిన కడియాల సురేష్ అన్న లక్ష యాభై ఆరు వేలంపాటు నుంచి వెనక్కి జూటూరు శ్రీనాథ్. లక్ష యాభై ఆరు లడ్డు వేల పాటు పెంచడం నుంచి వాళ్ళ బృందాన్ని మొత్తం తీసుకొస్తున్న జూటూరు శ్రీనాథ్. లక్ష యాభై ఆరు వేలు మళ్ళీ కదం తొక్కిన కడియాల సురేష్ అన్న.
ఇప్పుడు వద్దులే. ఏ ఓయ్ ఇప్పుడే వద్దులే.
కార్లు ఎవరియో డీజే కట్టకుండా కార్లు తీయాలి ముందర, కార్లు క్లియర్ చేయండి. ఆ ఆ కార్లు తీయండి, ఆ కార్లు తీయండి ముందర. లక్ష యాభై ఆరు వేలతో మళ్ళీ కదం తొక్కిన కడియాల సురేష్ అన్న.
రే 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 అభి రే రే
చంద్రబాబు నాయుడు ఇరవై రావాలయ్యా ఏడా బాబా. లక్ష యాభై ఆరు వేల ఐదు వందలు మళ్ళీ తీసుకొచ్చిన జూటూరు ఫ్యామిలీ. లక్ష యాభై ఆరు వేల ఐదు వందలు మళ్ళీ తీసుకొచ్చిన జూటూరు ఫ్యామిలీ.
ఏ నువ్వు అంటూ
వేణుబాబు వేణుబాబు ఐదు వందలు పెంచారు.
డిస్కషన్ డిస్కషన్
జూటూరు ఫ్యామిలీ తీవ్రమైన డిస్కషన్ లో ఐదు వందలు పెంచారు. మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయిన జూటూరు ఫ్యామిలీ లక్ష యాభై ఆరు వేల ఐదు వందలు.
ఏమడయాలా చర్చిలో కట్ట
తపాస్ పండుగ అయ్యో కొన్ని
లక్ష యాభై ఆరు వేల ఐదు వందలు ఒకటోసారి Juturu Janardhan Reddy, Juturu family.
అవుట్లు నైట్ షాట్లు ఉన్నాయి.
Juturu family మీరు చెప్పేది కాదు, వాళ్ళు చెప్పింది నేను చెప్తాం, వాళ్ళంతా అంటే ఒకటే అంట. లక్ష యాభై ఆరు వేల ఐదు వందలు జూటూరు ఫ్యామిలీ.
ఏ పగరా ఊరికే వస్తాయి డబ్బులా.
లక్ష యాభై ఎనిమిది వేల ఐదు వందలతో మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయిన కడియాల సురేష్ అన్న. లక్ష యాభై తొమ్మిదితో ఇమీడియట్ గా బౌన్స్ బ్యాక్ అయిన జుట్టూరు ఫ్యామిలీ. లక్ష యాభై తొమ్మిది జుట్టూరు ఫ్యామిలీ. అబ్బా జుట్టూరు ఫ్యామిలీ మళ్ళీ మాకు సాటి లేనట్లు జుట్టూరు ఫ్యామిలీ. లక్ష యాభై తొమ్మిది వేలు లక్ష యాభై తొమ్మిది వేలతో మళ్ళీ దూసుకొచ్చిన జుట్టూరు ఫ్యామిలీ ఒకటేసారి. అయ్యా కొంచెం చప్పట్లు కొట్టి ఆకాశంలో వదలండి అయ్యా. ఆకాశంలో ఒకటో రెండో వదలండి అయ్యా. చప్పట్లు చప్పట్లు చప్పట్లు. అబ్బా చప్పట్లు కొట్టి పసలేదు. లక్ష యాభై తొమ్మిది వేలతో మళ్ళీ దూసుకొచ్చిన
డిస్కషన్.
లక్ష యాభై తొమ్మిది వేల ఐదు వందలు కాటార్ రవీందర్ రెడ్డి. లక్ష యాభై తొమ్మిది వేల ఐదు వందలు కాటార్ రవీందర్ రెడ్డి. లక్ష యాభై తొమ్మిది వేల ఐదు వందలు కాటార్ రవీందర్ రెడ్డి. మళ్ళీ కదం తొక్కిన కాటార్ రవీందర్ రెడ్డి డాలర్లతోనే కొడతారంటున్న కాటార్ రవీందర్ రెడ్డి. లక్ష యాభై తొమ్మిది వేల ఐదు వందలు. లక్ష యాభై తొమ్మిది వేల ఐదు వందలతో కాటార్ రవీందర్ రెడ్డి కదం తొక్కాడు. డాలర్లతోనే కొడతారంటున్న కాటార్ రవీందర్ రెడ్డి. ఆ లేదమ్మా జుట్టూరు వాళ్ళు ఆలోచనలో పడ్డారు. అదిగో జుట్టూరు వాళ్ళ కోసం ఉత్సాహం పెంచడానికి ఆకాశంలో వదిలిచ్చాం. లక్ష అరవై వేలతో కదం తొక్కిన జూటూరు శ్రీనాథ్ జూటూరు ఫ్యామిలీ. లక్ష అరవై వేలతో మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయిన జూటూరు ఫ్యామిలీ. ఇదే ఊపు కొనసాగాలమ్మా, మాకు లడ్డు వేలం పాట పెంచాలమ్మా. లక్ష అరవై జూటూరు ఫ్యామిలీ ఒకటోసారి. లక్ష అరవై వేలు జూటూరు ఫ్యామిలీ రెండోసారి. లక్ష అరవై వేల ఐదు వందలు కాటా రవీందర్ రెడ్డి. లక్ష అరవై వేల ఐదు వందలు కాటా రవీందర్ రెడ్డి. లక్ష అరవై వేల ఐదు వందలు కాటా రవీందర్ రెడ్డి ఒకటోసారి. అయ్యా ఇప్పుడు రవీందర్ రెడ్డి జరుగుతుంది. లక్ష అరవై వేల ఐదు వందలు. లక్ష అరవై ఐదు వేలు జుటూరు ఫ్యామిలీ. మళ్ళీ కథం తొక్కిన జుటూరు ఫ్యామిలీ లక్ష అరవై ఐదు వేలు. లక్ష అరవై ఐదు వేల కథం తొక్కిన జుటూరు ఫ్యామిలీ. నిరంజన్ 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 మళ్ళీ కథం తొక్కిన జుటూరు ఫ్యామిలీ. ఈసారి అందరూ నుండి లెక్క ఐదు వేలు పెంచిన జుటూరు ఫ్యామిలీ. ఒకే ఒకేసారి అందరూ లుంగి లెక్క ఐదు వేలు పెంచిన జుటూరు ఫ్యామిలీ. లక్ష అరవై ఐదు వేలు జుటూరు ఫ్యామిలీ రెండోసారి. లక్ష అరవై ఐదు వేలు జుటూరు ఫ్యామిలీ రెండోసారి. అయ్యా డబ్బులు ఎక్కడ ఉంది? డబ్బులు తీసుకొని బొమ్మ దగ్గరికి రావాలి. లక్ష అరవై ఐదు వేలు జుటూరు ఫ్యామిలీ రెండోసారి. లక్ష అరవై ఐదు వేలు జుటూరు ఫ్యామిలీ రెండోసారి. ఒకేసారి లుంగి లెక్క ఐదు వేలు పెంచిన జుటూరు ఫ్యామిలీ. దెబ్బ గట్టిగా చూపించిన జుటూరు ఫ్యామిలీ. ఆ గుడి పట్టుబట్టిన జుటూరు ఫ్యామిలీ.
ముడుపు పట్టుతో లడ్డెత్తుకపోతున్న జుటూరు ఫ్యామిలీ. లక్ష అరవై ఐదు వేలు రెండోసారి జుటూరు ఫ్యామిలీ. లక్ష అరవై ఐదు వేలు జుటూరు ఫ్యామిలీ రెండోసారి. లక్ష అరవై ఐదు వేలు జుటూరు ఫ్యామిలీ మూడోసారి. లక్ష అరవై వేలు జుటూరు ఫ్యామిలీ మూడోసారి. లక్ష అరవై వేలు జుటూరు ఫ్యామిలీ మూడోసారి. ఈసారి ఉడుం పట్టు పట్టి లడ్డు ఎత్తుకుపోయిన జుటూరు ఫ్యామిలీ. ఆకాశంలో దూసుకుపోతున్న జుటూరు ఫ్యామిలీ.
ఇంకెవరు?